సివిల్స్ లో దివ్యాంగుల కోట అవసరమా అంటూ కామెంట్స్ చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ పై దుమారం రేగుతోంది. హక్కుల కార్యకర్తలు ఆమె వైఖరిపై ఫైర్ అవుతున్నారు. అయినా సరే తగ్గేదేలే అంటూ మరో ట్వీట్ చేసి మరింత కాంట్రవర్సీ చేశారు స్మిత. ఆమెపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేకపోతే నిరాహార దీక్షకు దిగుతామని ప్రముఖ మోటివేటర్ బాలలత హెచ్చరించడంతో ఈ వివాదం మరింత ముదిరింది. సివిల్స్ లో దివ్యాంగుల కోటాపై ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసిన కామెంట్స్ పై హక్కుల కార్యకర్తలు, లాయర్లు మండిపడుతున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలకు ఎక్కువ గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి. జనం కష్టాలను నేరుగా వినాలి. అందుకోసం శారీరక దృఢత్వం అవసరం. వైకల్యం ఉన్న వాళ్ళు ఎలా చేస్తారని ప్రశ్నించారు స్మితా సబర్వాల్. అయితే అసలు ఆమె ఫీల్డ్లో పరిగెత్తుతూ ఎంతకాలం పనిచేశారు? నీలాంటి వాళ్ల కామెంట్స్ తో దివ్యాంగులు కుంగిపోతున్నారని ఫైర్ అయ్యారు motivator Balalatha. Code of conduct, civil servant క్రమశిక్షణ రాహిత్యం కింద స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. అంతేకాదు, ఇప్పటికైనా సివిల్స్ పరీక్ష రాస్తా, నాకన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకోగలవా అని సవాల్ చేశారు బాలలత. 24 గంటల్లో తన మాటలు వెనక్కి తీసుకోకపోతే ట్యాంక్ బండ్ మీద నిరాహార దీక్ష చేస్తారని హెచ్చరించారు. ఓవైపు హక్కుల కార్యకర్తలు, లాయర్లు, మేధావులు స్మితా కామెంట్స్ ని తప్పుపడుతుంటే ఆమె అదే ధోరణితో మళ్లీ ఓ ట్వీట్ చేయడంతో వివాదం మరింత ముదిరింది. తన కామెంట్స్ ను సమర్థించుకున్నారు. ఐపీఎస్, ఐఎఫ్ఓఎస్ లో దివ్యాంగుల కోటాను ఎందుకు అమలు చేయడం లేదో హక్కుల కార్యకర్తలు తెలుసుకోవాలన్నారు. ఐఏఎస్లకి దీన్ని అమలు చేయాలని మరోసారి ట్వీట్ చేశారు స్మితా సబర్వాల్. దివ్యాంగులు సమాజంలో సమాన హక్కులతో కలిసి జీవించాలనుకోవడంలో తప్పులేదు, కానీ అది సాధ్యపడదు అని మరోసారి తేల్చి చెప్పారు. స్మితా కామెంట్స్ పై సీఎం రేవంత్ రెడ్డి ఏ యాక్షన్ తీసుకుంటారో చూడాలి.